ఒకసారి ఓ చిన్న పిల్లాడు భూమిపై ప్లాస్టిక్ పేకలు పడేశాడు. చెట్టుని నరికాడు. మొక్కని తన్నాడు. అర్ధరాత్రి ఆ చిన్న పిల్లవాడికి ఒక కల వచ్చి ఓ అందమైన తల్లి నడిచి వచ్చి బాధగా చూస్తూ చెప్పింది, నాయనా, నేను నిన్ను మోస్తున్న భూమి అమ్మన్రా. నా ఒడిలో నువ్వు నిత్యం నడుస్తున్నావు. నన్ను నీవు బాధ పెడుతున్నావు నాయనా. నేను నీకు అన్నం, నీళ్లు, పండ్లు, పుష్పాలు ఇస్తున్నాను. కానీ నీవు నన్ను మర్చిపోతున్నావు. ఎందుకు నాయనా? చిన్నోడు కల నుంచి లేచి వెంటనే భూమికి నమస్కారం చేశాడు. మొక్కలను నాటి ఆనాటి నుండి వాటికి నీరు పోస్తూ పెంచి పోషిస్తున్నాడు. అప్పటి నుండి భూమిని అమ్మ కన్నా ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు. దీనిని బట్టి అర్థమైన నీతి ఏంటంటే అంటే మన పిల్లలకి భూమాత, గోమాత, ప్రకృతి మాత, మొక్కలు, నీరు అన్నీ కూడా ఒకటే అని చెప్పవలసిన బాధ్యత మన పెద్దలందరిది. వాళ్ళకి భూమాతకి, పంచభూతాలకి అంటే భూమి, నీరు, గాలి, నింగి, ఆకాశం, నిప్పు అన్నిటికీ కూడా మార్నింగ్ లేవగానే కృతజ్ఞతను చెప్పే అలవాటు పిల్లలకి మనం చేయాలి. లేవగానే భూమికి నమస్కారం చేయటం, చెట్లను నాటడం, తోటలో మట్టిని తాకడం, నీరు పోయడం, వాన పడుతున్నప్పుడు పిల్లల చేత భూమిని తాకించి ఇది భూమాత పరిమళం బాబు అని చెప్పడం, అలాగే ప్లాస్టిక్ వాడకుండా, నీటిని వేస్ట్ చేయకుండా, చెత్తను పక్కాగా చెత్తబుట్టలో వదలడం మొదలైనవన్నీ మనం పిల్లలకి నేర్పించాలండి. మనం చెప్పే ప్రతి మాట కూడా భూమాత పట్ల మన పిల్లలు ప్రేమను నాటేలా ఉండాలి. మనం ఎప్పుడూ కూడా ఏదైతే చెప్తామో పిల్లలు అది ఆచరణలో పెడతారు. మన మనం ఏం చెప్తే, మనం ఏం చేస్తే అదే ఫాలో అవుతారని గుర్తుపెట్టుకోండి. మనం స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన భూమిని మన భావితరాలకు అందిద్దాం.